నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. భక్తి టీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. అయితే మనకి ఆ ముందుగా మీకు దసరా నవరాత్రుల యొక్క శుభాకాంక్షలు. అయితే మనకి ఖగోళ శాస్త్రంలో ఎప్పటికప్పుడు మనం యోగాల గురించే కదా చెప్పుకుంటూ ఉంటాము. ఖగోళ శాస్త్రంలో వేద శాస్త్ర ప్రకారము అంటే వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం మనకి ఆ ప్రతి నెలలోనూ మనకి గ్రహాలు సంయోగం చెందడము, ఆ ఒకటి ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళడము, ఆ కోణాల యొక్క తేడాలతో అంటే సంచరించే కోణాలు ఆ డిగ్రీల యొక్క తేడాలతో మనకి ఒక్కొక్కసారి ఒక్కొక్క యోగాలు కనబడుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనకి పితృపక్షాలు అనగా ఇంకా అయిపోతున్నాయి కదా, సెప్టెంబరు ఇరవై నుంచి మనకి ఆ కొన్ని నెలల పాటు ఈ షడాష్టక యోగం ఏర్పడబోతోంది. అది ఎవరి వల్ల అంటే కనుక కర్మ ప్ర ప్రదాత, కర్మలకు అధిపతి, న్యాయ నిర్ణేత, వీటన్నిటికీ అధిపతి అయినటువంటి శని భగవానుడు, శనిదేవుడు కుజుడితో కలిసి నూట యాభై డిగ్రీల కోణంలో మనకి ఆ అంటే ప్రస్తుతము శని భగవానుడు మీనరాశిలో తిరోగమన స్థితిలో సంచారం చేస్తున్నాడు. ఈ కుజుడు తులారాశిలో ఆ సంచారం చేస్తున్నప్పుడు మనకి నూట యాభై డిగ్రీల దూరంలో మనకి ఈ యొక్క యోగం అనేది ఏర్పడుతోంది. అయితే మనకి ఈ యోగం ఏర్పడడం వల్ల ఎవరెవరికి శుభాలు జరుగుతాయి, ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు, మరీ ముఖ్యంగా ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఇది అత్యంత శుభప్రదమైన యోగప్రదమైనటువంటి బంగారు సమయం అని చెప్పచ్చు. అది ఎవరిది అంటే కనుక ఉద్యోగస్తులకు కెరియర్ పరంగా చాలా విశేషంగా ఉండబోతోంది. తర్వాత వ్యాపారస్తులకు విశేషమైన లాభాలకు కానీ, విస్తరణకు కానీ, పెట్టుబడులకు కానీ, అంటే అన్ని రకాలుగా లాభాలు తెచ్చిపెట్టేందుకు ఈ కొద్దిపాటి సమయము చాలా చక్కగా ఉపయోగపడుతోంది ఈ షడాష్టక యోగంలో. అయితే రాజకీయ నాయకులకు చూసినట్టయితే కనుక ఏ రాశిలో ఉన్నవారైనా సరే వీళ్లకు ఈ సమయము అదృష్ట సమయం అని చెప్పచ్చు. కొత్తగా రాజకీయ నాయకులు రావాలన్నా లేదా కీలకమైన పదవులు చేపట్టాలన్నా ఇలాగ రాజకీయ నాయకులకు రాజకీయ రంగపరంగా ఆర్థికంగాను, పేరు ప్రతిష్టలతోనూ, ఆ తర్వాత ఆ మిగతా ఏదైతే అంటే లాభదాయకంగాను ఇలాగా ఈ ముగ్గురు రంగంలో ఉన్న వాళ్ళకి చక్కగా ఉండబోతుంది అనమాట. అయితే మిగతా రంగాల్లో ఉన్న వాళ్ళకి పని చెయ్యదా, వాళ్ళకి లాభాలు లేదా అంటే కనుక ప్రత్యేకంగా ఈ ముగ్గురికి విశేషమైన ఫలితాలు ఉన్నాయి. అయితే మరి మిగతా రంగాల్లో వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అంటే కనుక శుభ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా కొంత ఆ గ్రహాల రీత్యా కావచ్చు, లేదా ఆ రాసుల రీత్యా కావచ్చు, లేదా అంటే వాళ్ళ వాళ్ళ నక్షత్రాన్ని బట్టి కూడా ఈ మార్పులు అనేది యోగదాయకమా కాదా అనేది మనము సంపూర్ణ విశ్లేషణ చేసి చూపిస్తాను. అయితే ఇక్కడ మీకు ఈ పన్నెండు రాసుల్లో ఉండే వాళ్ళకు విద్య, ఉద్యోగము, IT, వ్యాపారము, రాజకీయము, కుటుంబము, ఆరోగ్యము ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ మీకు సవివరంగా ఈ షడాష్టక యోగంలో ఎలా ఉండబోతోంది, ఆ గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయి, ఇండివిజువల్ గా ఒక్కొక్క గ్రహము ఎలాంటి ఫలితాలు మీకు ఇవ్వబోతోంది, ఆ గ్రహంతో పాటుగా మీ యొక్క నక్షత్రానికి కానీ మీ యొక్క రాశికి కానీ ఎట్లాంటి ఫలితాలు మీరు తీసుకోబోతున్నారు అనేవన్నీ మీకు సవివరంగా తెలియజేస్తాను. అయితే ముందుగా దీంతో పాటు నేను అదృష్ట శాతం ఎంత అంటే ఆయా ఆ రోజుకి మీకున్న అదృష్ట శాతం ఎంత, దురదృష్ట శాతం ఎంత, అంటే ఆ గ్రహాలు మీకు అదృష్టాన్ని ఎంత తెచ్చిపెడుతున్నాయి, అంటే ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు అనుకూలత లేనిది ఎంత శాతము అనేది సంపూర్ణ విశ్లేషణ మీకు అందిస్తాను. అయితే ఈ శక్తివంతమైన షడాష్టక యోగంలో కొన్ని రంగాల్లో ఇందాక నేను చెప్పినట్టు బలమైన మార్పులు అవి రాబోతున్నాయి అన్నమాట. ఆ మార్పులు ఎవరెవరికి ఎలా వర్తిస్తాయి అనేది చెప్పే ముందు ఆ ముందుగా గ్రహస్థితులు ఇండివిజువల్ గా అంటే మేషరాశి వారికి ఇండివిజువల్ గా ఎలా ఉండబోతోంది, ఆ తర్వాత వృషభ రాశి వాళ్ళకి, ఇలా ఒక్కొక్క రాశి వారికి ఆ రాశికి అనుకూలంగా ఉండే గ్రహాలు వాటి యొక్క ప్రభావము ఈసారి సరికొత్త శైలిలో మీకు అందివ్వబోతున్నాను. అయితే ముందుగా మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కనుక ఆ గ్రహస్థితులు శని భగవానుడు పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అనగా పన్నెండవ స్థానం అంటే ఇక్కడ మనకి మీనరాశిలో వ్యయంలో తిరోగమనంలో ఉన్నాడనమాట. అంటే మూడు రకాల ఇంపాక్ట్స్ ఇక్కడ ఎక్కువగా పడబోతున్నాయి. తర్వాత కుజుడు ఏడవ స్థానంలో తులారాశిలో సంచారం చేస్తున్నాడు. గురుడు వృషభ రాశిలో రెండవ స్థానంలో ఆర్థికం మీద అంటే ఆర్థికంగా ప్రతి ఒక్కళ్ళకి ఆయా రాసులకి ఆయా నక్షత్రాలకి బలంగా ఉండేటట్టుగా బలమైన స్థితిని స్థానాన్ని ఇచ్చేటట్టుగా సంచారం జరుగుతోంది. అయితే రాహు ఎలా ఎక్కడున్నాడు అంటే మొదటి స్థానంలో అనగా మేషరాశిలో స్వస్థానంలోనే కర్మ యొక్క ప్రభావాన్ని ప్రతి ఒక్కళ్ళకి వారి వారి కర్మల యొక్క ఫలితాలను అందివ్వడం కోసము ఈ రాహు మేషరాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే ఈ యొక్క ఫలితాలు మరికి రాశులు గ్రహాలు ఎక్కడ సంచారం చేస్తున్నాయి అనేది వివరం చూసాం కదా. మరి ఆ గ్రహాల యొక్క ఫలితాలు విద్య, ఉద్యోగము, వ్యాపారము ఇలాంటి అంశాలలో తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి గ్రహస్థితులు ఎలా ఉన్నాయంటే ఈ శని కుజ షడాష్టక యోగంలో ఐదవ స్థానంలో శని భగవానుడు సంచారం చేస్తున్నాడు. ఆ ఐదవ స్థానం ఏమిటంటే విద్య, సంతానము, క్రియేటివిటీ. అయితే కుజుడు పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు, అది వ్యయస్థానము. గురుడు ఏడవ స్థానంలో సంచారం చేస్తున్నాడు, అది కళత్ర స్థానము, దాంపత్య స్థానము, కుటుంబ స్థానము, వ్యాపార భాగస్వామ్యము అంటే పార్ట్నర్షిప్స్ అన్నమాట. వీటి మీద ఈ గ్రహాల యొక్క సంచారం జరుగుతోంది. అయితే ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి అంటే ఆ విద్యార్థులకు మెడికల్, ఇంజనీరింగ్ రంగాలలో చదివే వాళ్ళకి శుభము, విజయాలు, డెవలప్మెంట్ అంటే వేరే స్థానాలకు వెళ్ళే అవకాశం కనబడుతోంది. విదేశీ స్టడీస్ కూడా మీరు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకోండి. ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక ప్రొఫెషనల్స్ కి మంచి అదృష్టం వచ్చే అవకాశం కనబడుతోంది. విదేశీ ట్రావెల్స్ కూడా మీరు చేయవలసిన స్థితి కూడా మీ మీ యొక్క ఉద్యోగ ఆఫీస్ కార్యాలయం నుంచి మీ పై అధికారులు మిమ్మల్ని సజెస్ట్ చేయడమో, ఉద్యోగపరంగా విదేశాలు వెళ్ళడమో ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా సూచనప్రాయంగా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులు చూసుకున్నట్టయితే కనుక కొత్త భాగస్వామ్య వ్యాపార అవకాశాలు వస్తాయి, తీసుకునే ప్రయత్నం చేయండి. ఉన్న భాగస్వామ్యంలో మీరు చేసే పార్ట్నర్షిప్ లో కొన్ని లీగల్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. ఈ విషయంలో భాగస్వాములు ఇద్దరూ కలిసి మాట్లాడుకుని దాన్ని సానుకూలంగా సమస్యను పరిష్కరించుకునే ప్రయత్నం చేయండి. లేకపోతే చాలా ఇబ్బందులు ఫేస్ చేయవలసిన పరిస్థితి. అయితే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక ఉన్నత స్థానాలు లభించే అవకాశం కూడా కనబడుతోంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక రక్తానికి సంబంధించి, కంటికి సంబంధించి కొన్ని ఇబ్బందులు కానీ, ఆపరేషన్స్ కానీ, హై స్థాయిలో కొంత ఇది జరిగే అవకాశం కూడా కనబడుతోంది. అంటే ప్రమాదం జరిగే అవకాశం ఉంది, జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక సంతాన సాఫల్యం కలిగే అవకాశం ఉంది. ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే కనుక పుత్ర సంతానం కలిగే అవకాశాలు ఎక్కువ శాతం కనబడుతున్నాయి. దాంపత్యంలో సుఖంగా ఉండబోతోంది. అన్యోన్యమైన వాతావరణం గోచరిస్తోంది. అదృష్ట దురదృష్ట శాతాలు అదృష్టము డెబ్బై నాలుగు పర్సెంట్ గాను, దురదృష్టము ఇరవై ఆరు పర్సెంట్ గాను కనబడుతోంది. అయితే దర్శించవలసిన దేవాలయాలు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయము తిరుచెందూర్, ఆ అక్కడ దర్శించుకోండి. కుదరదు మాకు అవకాశం లేదు అనుకున్నప్పుడు ఏదైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయ దర్శనం కూడా విశేషమైన ఫలితాన్నే ఇస్తుంది. మీరు ఇవ్వవలసిన దానాలు ఎరుపు పువ్వులు, ఎరుపు పళ్ళు, ఎర్రని ఆ వస్తువులు, వస్త్రాలు, దీంతో పాటు పసుపుని కూడా దానంగా ఇవ్వాలి. మీరు చెప్పవలసిన మంత్రము ఓం కుజాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోవడంతో పాటు ఎరుపు రంగు, గులాబీ రంగు మీకు కలిసి వచ్చే రంగులు, ఈ రంగు వస్త్రాలను ధరించుకొని మంగళవారము, గురువారము కలిసి వచ్చే వారాలు, ఈ వారాలలో ఆ మూడు తొమ్మిది ఈ అదృష్ట సంఖ్యలు కానీ ఈ అదృష్ట డేట్లు కానీ ఉపయోగించుకొని మీరు ఏ కార్యక్రమం చేపట్టినా సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి.